సురవరం ఇక లేరు. CPI అగ్రనేత Suravaram Sudhakar Reddy కన్నుమూత. అనారోగ్యంతో హైదరాబాద్లో తుది శ్వాస. ప్రజల సందర్శనార్థం ఆదివారం ఉదయం మగ్దుం భవన్కు సుధాకర్ రెడ్డి భౌతిక కాయం. వైద్య పరిశోధనల కోసం గాంధీ ఆసుపత్రికి ఆయన పార్థివ దేహం, ఎల్వి ప్రసాద్ ఆసుపత్రికి నేత్రదానం. ఏఐఎస్ఎఫ్ సభ్యుడి నుంచి CPI జాతీయ ప్రధాన కార్యదర్శి దాకా ఎదిగిన కమ్యూనిస్టు దిగ్గజం అంటూ మనం వార్త చూస్తున్నాం. ఇక మహబూబ్ నగర్ బిడ్డ, గొప్ప నేతను కోల్పోయాం. దేశ రాజకీయాల్లో సురవరం ముద్ర. సీఎం రేవంత్ పీడిత వర్గాల కోసం కడవరకు పనిచేశారు బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అంటూ మనం వార్త చూస్తా ఉన్నాం. నల్గొండ నుంచి 2004లో ఎంపీగా కూడా ఈయన పనిచేయడం జరిగింది. చాలా గొప్ప యోధుడు, కమ్యూనిస్ట్ యోధుడు, CPI అగ్ర నేత. ఆ పార్టీకి చెప్పాలి తీరని లోటు అని చెప్పాలి. ఆయన చాలా ప్రజా ఉద్యమాలు చేశారు, చాలా కొట్లాడిండు, చాలా ప్రజల కోసం పనిచేసిండు. ఆయన భౌతిక కాయాన్ని సందర్శకుల సందర్శనార్థం మగ్దుం భవన్లో సుధాకర్ రెడ్డి భౌతిక కాయాన్ని రేపు ఆదివారం నాడు తీసుకొస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదేమైనా కానీ ఇక తీరని లోటు పార్టీకి, ఒక గొప్ప నాయకుడిని కోల్పోయింది.